అభివృద్ధి ప్రదాతకు వినూత్న రీతిలో జన్మదిన శుభాకాంక్షలు. మైపాడు బీచ్ లో పదడుగుల ఎత్తున విపిఆర్ భారీ సైకత శిల్పం. భారీ కేక్ ను కట్ చేసి శుభాకాంక్షలు తెలిపిన మత్స్యకార సోదరులు. నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి జన్మదినోత్సవం సముద్రాన్ని సైతం ఉర్రూతలూగించింది. ఆయన అభిమానులు ప్రత్యేక సైకత శిల్పం రూపొందించి వినూత్న రీతిలో జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. టీడీపీ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో ఐదు మండలాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ప్రత్యేకంగా రూపొందించిన పదడుగుల ఎత్తైన సైకత శిల్పం చూపరులను విశేషంగా ఆకట్టుకుంది. ఈ సరికొత్త శిల్పంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చిత్రంతో పాటు ఆయన పేద ప్రజల కోసం చేసిన సేవా కార్యక్రమాల చిత్రాలను అందులో ప్రతిబింబించారు. విపిఆర్ విద్య, విపిఆర్ వైద్యం, దివ్యాంగులకు tricycles, V P R Amruthadhara water plant చిత్రాలను ప్రత్యేకంగా పొందుపరిచారు. ఈ సందర్భంగా భారీ కేక్ ను కట్ చేసిన మత్స్యకార సోదరుడు ఎంపీ వేమిరెడ్డికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేశారు. సందర్భంగా నాయకులు మాట్లాడుతూ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సేవా కార్యక్రమాలతో ఈ ప్రాంతం పునీతమైందన్నారు. మైపాడు బీచ్ అభివృద్ధి దగ్గర నుంచి దేవాలయాల పునరుద్ధరణ వరకు అనేక కార్యక్రమాలు నిర్వహించారని, అందుకు కృతజ్ఞతగా మత్స్యకార సోదరులందరూ ఎంతో వైభవంగా విపిఆర్ జన్మదిన వేడుకలు నిర్వహించారన్నారు. కార్యక్రమంలో నేతలు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, బెజవాడ వంశీరెడ్డి, ఐదు మండలాల ముఖ్య నాయకులు, కార్యకర్తలు, మత్స్యకార సోదరులు తదితరులు పాల్గొన్నారు.
ఎన్నాళ్ళకెన్నాళ్ళకు ఎన్నెలొచ్చే నెల్లూరుకు, ఇన్నాళ్ళ కన్నీళ్లకు వంట దొరికే పేదోళ్లకు, నల్ల మబ్బుల్ని చీల్చేటి సూర్యుడురా, దేవుడే ఇట్ట మనిషల్లె మారాడురా, మన గడపల్లో పసుపల్లె ఉంటాడురా, మన బాధల్ని మనసార వింటాడురా, అన్న అంటే నేనున్నాను అంటాడురా. వేమిరెడ్డి ప్రభాకర్ అన్నే ఉంటే వేల పండగలన్నీ ఒక్కసారి వెల్లువైనట్టే. తెలుగుదేశం జెండా బట్టి కదిలాడంటే ఇంకా తేట తెల్లం రాసుకోరా గెలుపు మనదే. ఎన్నాళ్ళకెన్నాళ్ళకు ఎన్నెలొచ్చే నెల్లూరుకు, ఇన్నాళ్ళ కన్నీళ్లకు వంట దొరికే పేదోళ్లకు. దానకర్ణుడు అంటే విన్నాము ఇన్నాళ్ళు, కల్లార చూడాలంటే రండి నెల్లూరు.
లేదుగా తన సాయం అస్సలు పొందని ఏ ఊరు, అందరి ప్రేమతో తన శిఖరం ఎత్తుకు వెళ్ళారు. తన దారి తీరు జనం జనం, తన పేరు ప్రభంజనం. మనవేమిరెడ్డి అంటే వేకువ, ఆ భాగ్యుల వెలుగు రేఖవా. వేమిరెడ్డి ప్రభాకర్ అన్నే ఉంటే వేల పండగలన్నీ ఒక్కసారి వెల్లువైనట్టే. తెలుగుదేశం జెండా బట్టి కదిలాడంటే ఇంకా తేట తెల్లం రాసుకోరా, గెలుపు మనదే. యుద్ధాలు ఎన్నో చేసి ఇక్కడి దాకా వచ్చారు. ఏ అర్ధరాత్రి ఆపదన్నా గుర్తొచ్చే పేరు. మాధవ సేవే కాదు, మానవ సేవ ఎంతో చేశారు. ఇట్లాంటి నాయకుడుంటే ఇంకెంతో చేస్తారు.
అందరికీ సర్వీస్ చేయడానికి ఫస్ట్ ఉంటారు. He's of course a brand of service and I'm wishing him very happy birthday. హ్యాపీగా అందరూ ఆయన బాగుంటే అందరూ బాగుంటారు.
మన ఈ సైకత శిల్పాన్ని సెల్ఫీ తీసుకుని ట్యాగ్ విపిఆర్ సార్కి వెళ్ళే వరకు ట్యాగ్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.